కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గ మేలేశ్వరం పట్నం దెబ్బలపాలెంకి చెందిన నిరుపేద వృద్దుడు పంతం సత్యనారాయణకు హెల్పింగ్ యూత్ సభ్యులు నిత్యావసర సరుకులు కూరగాయలు ఆర్థిక చెయ్యూత అందజేసి మానవత్వం చాటుకున్నారు ఈ సందర్భంగా హెల్పింగ్ యూత్ సభ్యులు ముద్దుల స్వరూప్ ఎస్కే అలీష మీడియాతో మాట్లాడుతూ పంతం సత్యనారాయణ ఆయన తల్లి చాలా కాలం నుంచి అనారోగ్యానికి గురై చాలా దీన స్థితిలో ఉండడం తమ తెలుసుకుని తమ హెల్పింగ్ యూత్ ద్వారా రైస్ కూరగాయలు పండ్లు వెయ్యి రూపాయల నగదు అందజేశామన్నారు వీరికి ప్రభుత్వం పెన్షన్ గాని రేషన్ గాని రావడం లేదని దాతులు ఎవరైనా ఉంటే ముందుకు వచ్చి సత్యనారాయణకు ఆర్థిక సహాయం చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో హెల్పింగ్ యూత్ సభ్యులు రామ్లాల్ ఎస్కే అలీ మద్దుల స్వరూప్ పర్వత శివ ఎస్కే అలీషా తదితరులు పాల్గొన్నారు ఈ రోజు మా హెల్పింగ్ సంస్థ నుంచి ఈ యొక్క సత్యనారాయణ గారికి సహాయం అందజేయడం జరిగింది సహాయం దేని కొరకు అనగా ఈయనకి ఆర్టి స్టోక్ వచ్చి ఇబ్బందిగా ఇబ్బంది పడి ఈయనకి రేషన్ రాకపోవడం అదే విధంగా పెన్షన్ రాకపోవడం ఈయన సాధారణ మనిషి ఒక హోటల్ పని పనిచేసుకునే వ్యక్తి ఆరిగ్ గారు ఇచ్చే బాగోక అలా దగ్గర ఉంటూ కనీసం పొట్ట కూటికి కూడా లేకుండా ఇబ్బంది పడుతూ ఉంటే మా సంస్థ తెలియడం జరిగింది అందు గురించి ఈ రోజు రైస్ ఫ్రూట్స్ కూరగాయలు కొంతమేర నగదు ఇవ్వడం జరుగుతుంది మేము ఇలా చేయడం గల కారణం ఏంటంటే మా ద్వారా మీ మీకు చేసిన చిన్న ప్రాబ్లం అయినా సరే ఇంకా మిగతా సంస్థలు ఇంకా ఇలా సాయం ఎవరైనా ముందుకు వచ్చి ఈయన ఉపపడతారని కోరుకుంటున్నాం ఈయన ఈయన తల్లి ఈయన ఇద్దరు కూడా వయసు నిమిత్తం ఎక్కువ ఆరోగ్యం బాగోకుండా ఇబ్బందితో ఉన్నారు దయచేసి సహకరించ సహకరించగలని కోరుతున్నాను ఈ సహాయం మా హెల్పింగ్ యూత్ యొక్క ఆర్థిక సహాయంతో చేయడం జరుగుతుంది దీనికి పెన్షన్ రావట్లేదు అదే విధంగా రేషన్ కూడా రావట్లేదు దయచేసి వీనికి సహాయం అందిస్తారని కోరుకుంటున్నాను మీడియా మిత్రులకి మా హెల్పింగ్ యూత్ తరఫు నుంచి నమస్కారం సత్యనారాయణ గారికి మా హెల్పింగ్ యూత్ తరఫు నుంచి మేము బియ్యం కాయగూరలు ఫ్రూట్స్ తెచ్చి ఇవ్వడం జరిగింది ఆయన ఫంక్షన్ ఒకటి వస్తలేదు దయచేసి మా ఇంకా ఎవరైనా ఆయనకి ఏమైనా అందించగలిగితే మా హెల్పింగ్ తరఫు నుంచి మేము అందిస్తున్నాం మాకు ఏమైనా అందించగలిగితే మా తరఫు నుంచి కూడా మేము ఇంకా ఎలాంటి ఎన్నో పోగ్రాలు చేస్తామని చెప్పేసి కోరుతున్నాం మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి